జగిత్యాల జిల్లా ధర్మపురిలో ఆదివారం శ్రీ యోగా ఉగ్రలక్ష్మీ నరసింహస్వామివారు స్థానిక పోలీస్ స్టేషన్ను సందర్శించారు. రికార్డులను తనిఖీ చేసి పోలీసులచే ప్రత్యేక పూజలందుకున్నారు. దేశంలో ఎక్కడా లేని అరుదైన సాంప్రదాయం ఒక ధర్మపురి క్షేత్రంలోనే కొనసాగుతుండడం ఇక్కడి విశేషం కాగా వివరాలు ఇలా ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామివార్ల బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారి దక్షిణ దిగ్యాత్ర సమయంలో స్వామివారు పోలీస్ స్టేషన్ తనిఖీతో పాటు పోలీసులచే పూజలందుకునే ఆచారం అనాదిగా వస్తుండగా స్థానిక పోలీసు అధికారులు నృసింహుని ఆలయానికి వెళ్లి స్వామివారిని పోలీస్ స్టేషన్కు ఆహ్వానించారు. సాయంకాలం వేళ మేళతాళాలు, వేద మంత్రాల నడుమ ఆలయ ప్రాంగణం నుండి పోలీసులు స్వామివారి ఉత్సవమూర్తులు గల పల్లకిని భుజాలపై మోస్తూ పోలీస్ స్టేషన్కి తోడుకవచ్చారు. అందంగా అలంకరించిన వేదికపై స్వామివారిని ఆసీనులు గావించారు. స్వామివారి ముందు రికార్డులను ఉంచగా ఆలయ వేద పండితులు, అర్చకులు ఘనంగా వేద మంత్రాలతో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వేద పండితులు పోలీస్ కుటుంబ సభ్యులను వేద మంత్రాలతో ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో పోలీసు అధికారులు, సిబ్బందితో పాటు పుర ప్రముఖులు, ఆలయ అధికారులు, ప్రజాప్రతినిధులు, భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మన ధర్మపురి పట్టణంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు ఏడవ రోజు. ఈ ఏడవ రోజు మన ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు మన ధర్మపురి పోలీస్ స్టేషన్కు ఆ, దక్షిణ దిగ్యాత్రలో భాగంగా ఇక్కడికి విచ్చేసినారు. మేము మా పోలీసు అధికారులు మరియు సిబ్బంది అందరు ఫ్యామిలీతో పాటు స్వామివారిని ఘనంగా ఎదుర్కొని ఇక్కడ ఈవో గారి ఆధ్వర్యంలో మరియు ధర్మకర్తల ఆధ్వర్యంలో మరియు అర్చక స్వాముల ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా పూజలు నిర్వహించడం జరిగింది. వారందరికీ మా ధన్యవాదాలు. దేశంలో ఎక్కడా లేని విధంగా దేవుడు భగవంతుడు అనేది పోలీస్ స్టేషన్కు వచ్చే ఆచారం అనేది ఒక కేవలం మన ధర్మపురి పోలీస్ స్టేషన్కు మాత్రమే ఖ్యాతి దక్కింది. ఆ దానికి మేమందరం ఇందులో పాలు పంచుకున్నందుకు మేము చాలా గర్వపడుతున్నాం, సంతోషపడుతున్నాం. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా స్వామివారు మా పోలీస్ స్టేషన్కి వచ్చి మాతో ఘనంగా పూజలు అందుకొని శాంతి భద్రతలు కాపాడే విషయంలోనైతేంది, ఇంకా ఇతరత్ర అన్ని విషయాల్లో మా పోలీసు జిల్లా పోలీసులకు మా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ గారి ఐపీఎస్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా బందోబస్తు నిర్వహించాము. ఈ సంవత్సరం తొలిసారిగా మనం స్వామివారి కళ్యాణోత్సవం కూడా కనీవిని ఎరుగని రీతిలో మన బ్రాహ్మణ సంఘం పక్క గోదావరి రోడ్డున నిర్వహించి పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేసుకుని ప్రశాంతంగా మేము ఆ బందోబస్తును ఏర్పాటు చేసుకుని ముగించినాము. అందరికీ సహకరించిన అందరికీ, భక్తులకు, పుర ప్రజలకు, తర్వాత మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.
శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరమాత్మే నమః. అద్యవాయితాన్ని కృత్వా
यो देव सवितास्माकं धियो धर्मादिगोचराः। కలియుగే ప్రథమపాదే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన క్రోధి నామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ ఫాల్గుణ మాసే కృష్ణపక్షే అద్య తిథౌ
ప్రథమపాదే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధి నామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ ఫాల్గుణ మాసే కృష్ణపక్షే అద్యైతో తృతీయాయాం అద్యవాసరే భాను సహ కుటుంబానాం సపరివారాణాం సర్వేషాం కుటుంబ ప్రాణినాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ పరిపూర్ణ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ఆనంద అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం లక్ష్మీ నరసింహ దేవత సంపూర్ణ అనుగ్రహ ఫల ప్రసాదేన మమ గృహే నిరంతరం అఖండ ఐశ్వర్య ప్రాప్తి పూర్వక అఖండ సౌభాగ్య సిద్ధ్యర్థం మమ గ్రహచార వశాత్ సంభవిత సకల విధి అంతరాయ నివృత్తి పూర్వక మమ గృహే సకల విధ శుభకార్య ఆచరణ అధికార యోగ్యత సిద్ధ్యర్థం సూర్య చంద్ర అంగారక బుధ బృహస్పతి శుక్ర శనైశ్చర రాహు కేతు ఆదిత్యాది నవానా సింహ దేవత ప్రీత్యర్థం యథాశక్తి ధ్యాన ఆవాహనాది విశ్వక్సేనాది నమః.
సకల పరిపూర్ణార్థే గంధాక్షత పత్ర పుష్ప ధూపదీప నైవేద్య ప్రదాంబూల నమస్కార
సకల పరిపూర్ణార్థే గంధాక్షత పుష్పధూపదీప నైవేద్య ప్రతాంబూల నమస్కారాన్ సమర్పయామి నమః.
నమస్కరోమి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
యస్యద్వరదవక్తాద్యాః పారిషద్యాః పరశదం.
విఘ్నం యజ్ఞం చ సతతం విశ్వక్సేనం తమాశ్రయే.
ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి.
నరసింహ ఫణిపతి శయనా భక్త మానస సదనా ధర్మమును పాలించుచు ధర్మపురి వాసుండవయ్యా. ధర్మమును పాలించుచు ధర్మపురి వాసుండవయ్యా. భీకరాకృతుండవైనని మంగళకృతిని దలచి ఈ మంగళ కృతిని కైవల్యము చేసి ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి గోవింద.
ధారయామి.
అత మంత్ర పుష్పం ఓం యజ్ఞో వై విష్ణు సోత్రజోతి.
అథైతం విష్ణవే నిర్వపతి యజ్ఞేవాంతత ప్రతిష్టతే.
బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు ఏడవ రోజు లక్ష్మీనరసింహస్వామి వారు, యోగా ఉగ్రనరసింహస్వామి వారు పోలీస్ స్టేషన్ వైపు అనగా దక్షిణ దిగ్యాత్రకై ఈ రోజు పోలీస్ స్టేషన్ వద్దకు విచ్చేసినారు. ఇక్కడ దక్షిణ దిగ్యాత్రకై పోలీస్ స్టేషన్ ఈ వైపు రావడము గత కొన్ని సంవత్సరాల ఆచారంగా ఉండేది. గత కొన్ని సంవత్సరాల క్రితం పోలీస్ స్టేషన్ ముందు పూజలు జరిగేవి, కానీ ఎవరు దాన్ని సక్రమంగా పట్టించుకోని పరిస్థితులలో గతంలో ఉన్న పోలీస్ శాఖ అధికారులు ఇక్కడ నూతనంగా మనకు ఇక్కడ పూజలు ప్రారంభించినారు. ఆ కాలం నుండి ఈ కాలం వరకు ప్రతి సంవత్సరము ఎంతో వైభవంగా పోలీసు అధికారులు వాళ్ళ కుటుంబాలతో ఇక్కడ పూజలు జరిపిస్తున్నారు. లక్ష్మీనరసింహస్వామి వారు వారి కుటుంబాలందరికీ ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి ఉన్నత స్థానాలకు అందిస్తున్నారు. లక్ష్మీనరసింహస్వామి వారి కళ్యాణం అనంతరము దక్షిణ దిగ్యాత్రకు ఇటు రావడము, ఈ ప్రాంతం ఇటువైపు రావడము ఆనవాయితీ. అలాగే రేపు లక్ష్మీనరసింహ వారు ఉత్తర దిగ్యాత్రకై దేవస్థానం వెనుక ఉసిరిక వాగు వద్దకు వెళ్ళును. దీనిలో భాగంగా పోలీస్ శాఖ వారు ప్రతి సంవత్సరం గత కొన్ని సంవత్సరాలుగా మనకు వైభవంగా పూజలు నిర్వహిస్తున్నారు. దేశంలో ఎక్కడ లేని విధంగా పోలీస్ స్టేషన్ లో పూజలు అందుకునే ఆనవాయితీ ఇక్కడ ఉంది. ధర్మపురి లక్ష్మీనరసింహ స్వామి పోలీస్ స్టేషన్ తనిఖీ చేస్తున్నట్టుగా గతంలో మనకు మీడియాలో కూడా వచ్చేది. ఎక్కడ లేని విధంగా ఇక్కడ ఆనవాయితీ ఉండడం ధర్మపురి మన పట్టణ క్షేత్రవాసుల ప్రత్యేకత. అందరికీ ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి ఆయురారోగ్యాలు ఇచ్చి కుటుంబ చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాం.